Hi hello friends, welcome to our channel. నేనైతే ఇవాళ బొడ్డెంగుల పులుసుతో మీ ముందుకు వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా బొడ్డెంగులను శుభ్రంగా కడుక్కొని ఇదిగో ఇలా చేసి పెట్టుకున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలను ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం, టమాటాలు, ఎర్రగడ్డ అన్నీ ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి కళాయిలో ఆయిల్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ముందుగా దీంట్లో నేనైతే ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని బాగా ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వెల్లుల్లి అయితే బాగా ఫ్రై అయింది. దీంట్లో ఇప్పుడు నేను ఎర్రగడ్డ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా బాగా దంచి పెట్టుకున్న ఎర్రగడ్డ అయితే ఆయిల్లోకి వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ అయితే బాగా ఉడికిస్తున్నాను ఆయిల్లో. దీన్ని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో నేను టమాటా పళ్ళు వేసుకుంటున్నాను. టమాటా పళ్ళు బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమాటా పళ్ళు అయితే బాగా ఉడికిపోయింది. దీంట్లో నా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న బొడ్డెంగులు అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, శుభ్రం చేసుకున్న బొడ్డెంగులన్నీ దీంట్లోకి అయితే వేసుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, నేను దీంట్లో లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బొడ్డెంగులు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా ధనియాల పొడి, 1 స్పూన్ కారం, 1.5 స్పూన్ కారం, సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని బాగా తిప్పాలి. ఇప్పుడు దీంట్లో మూతేసి 2 నిమిషాలు బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే బొడ్డెంగుల పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేద్దామా. దీన్ని ఇప్పుడు నేనైతే స్టవ్ నుంచి కింద దించేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ బొడ్డెంగు మీద ఉన్న తలకాయ అయితే తీసేసి తినాలి. దీంతో తింటే బాగోదు, అసలు టేస్ట్ అనిపించదు అనమాట. అందుకే నేను వీటిపైన తలకాయను తీసి పడేసి ఇది చూడండి ఫ్రెండ్స్, దాని మీద ఉన్న తలకాయ తీసేసి ఇప్పుడు నేను తింటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మా మిస్సెస్ వండిన కర్రీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
Yeah.